హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ చైతన్య. ఈరోజు హై బీపీ ఉన్నప్పుడు ఏ ఆహారం తీసుకోవాలి, ఏ ఆహారం తినాలి, ఏ ఆహారం తినకూడదు అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. లాస్ట్ టైం నేను హై బీపీ వీడియో చేసినప్పుడు చాలా మంది చూశారు. ఇన్ఫాక్ట్ అన్ని పాజిటివ్ కామెంట్స్, డౌట్స్, కన్సల్టేషన్స్ కూడా తీసుకున్నారు. సో ఇందులో కామన్గా అడిగిన క్వశ్చన్, ఏ ఫుడ్ అవాయిడ్ చేయాలి, ఏ ఫుడ్ తినాలి అని. సో మీకు అవేర్నెస్ ఇంక్రీజ్ చేయడం కోసం ఈ వీడియో. సో డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనకు హై బీపీలో ఫుడ్ డే ఫస్ట్ మెడిసిన్ అండి. మెడిసిన్ డోసు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు, కానీ మీ ఆహార అలవాట్లు మీ చేతుల్లో ఉండే పని. సో ఈ వీడియో చివరి దాకా చూడండి. ఇది బీపీ ఉన్న వారికే కాదు, బీపీ లేని వారికి కూడా బీపీ ప్రివెంట్ చేయడానికి పనికొస్తుంది అనమాట. అంటే మీరు లైఫ్లో బీపీ తెచ్చుకోకుండా ఉండగలరు ఇలాంటి ఆహార పదార్థాలని అలవాటు చేసుకుంటే. ఓకే, మనకు హై బీపీలో వాస్కులర్ స్టిఫ్నెస్ ఉంటుంది, అంటే బ్లడ్ వెజల్స్ థిక్గా ఉంటాయి అనమాట, స్టిఫ్గా ఉంటాయి. ఇన్ఫ్లమేషన్ ఉంటుంది, ఫ్లూయిడ్ రిటెన్షన్ ఉంటుంది, అంటే నీరు నిల్వ ఉంటుంది బాడీలో. హార్మోనల్ డిస్రెగ్యులేషన్ ఉంటుంది, అంటే హార్మోన్స్ అన్నీ ఇంబ్యాలెన్స్ అయి ఉంటాయి. సో ఇవన్నీ బీపీ కారణాలు. మనం తీసుకునే ఫుడ్స్ లేదా అవాయిడ్ చేసే ఫుడ్స్ ఏదైనా ఇలాంటి డిస్టర్బెన్సెస్ని తగ్గిస్తాయి లేదా పెంచే వాటిని మనము అవాయిడ్ చేస్తామన్నమాట. మనకి అమెరికన్ హార్ట్ అసోసియేషన్ లేదా European society of hypertension వీళ్ళంతా ఏం చెప్పారంటే, మీరు డైట్ అలోన్ వల్లనే 8 to 14 mmHg of బీపీని తగ్గించుకోగలరు అని చెప్పారు. అంటే సపోజ్ మీ బీపీ 134 ఉందనుకోండి, మీరు దాన్ని 120గా మార్చుకోవచ్చు ఓన్లీ డైట్ చేంజెస్ వల్ల. హై బీపీలో డైట్ చేంజెస్ చాలా ఇంపార్టెంట్. సో జాగ్రత్తగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. చాలామంది అర్థంలో ఆపేస్తున్నారు. నేను లాస్ట్ పాయింట్స్లోనే చాలా వాల్యుబుల్ సమ్మరీ ఇస్తాను, సో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ హై సోడియం ఫుడ్స్, అంటే సాల్ట్ ఎక్కువ ఉన్న ఆహార పదార్థాలన్నీ అవాయిడ్ చేయాలన్నమాట. ఊరగాయలు కానీ, పాపడ్స్ కానీ, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ లేదా బేకరీ స్నాక్స్, రెడీమేడ్ సాసెస్ కానీ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. మనం ఉప్పు ఎక్కువ తీసుకుంటే ఆహారంలో బాడీలో నీరు నిల్వ ఉంటుంది. సో ఈ నీరంతా మనకి బ్లడ్లో కలిసిపోయినప్పుడు బ్లడ్ వాల్యూమ్ ఎక్కువ అవుతుంది. బ్లడ్ వాల్యూమ్ ఎక్కువ అయితే బ్లడ్ ప్రెషర్ మళ్ళీ ఎక్కువ అవుతుంది. సపోజ్ ఒక పైప్లో ఒక 100 ml water వెళ్తున్నాయి, అలా కాకుండా 500 ml water వెళ్ళింది అనుకోండి, ఆ పైప్లో ప్రెషర్ ఎక్కువ అవుతుంది కదా. సేమ్ అలాగే బ్లడ్ వాల్యూమ్ ఎక్కువైతే బ్లడ్ ప్రెషర్ కూడా ఎక్కువ అవుతుంది అనమాట. WHO రోజుకి less than 5 grams per day salt తినమన్నారు, అంటే లెస్ దాన్ 1 టీ స్పూన్. నేనైతే 2300 మిల్లీగ్రామ్స్ కంటే తక్కువ తినాలని చెప్పాను లాస్ట్ వీడియోలో, అంటే హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ తినాలి పర్ డే. అంటే మీరు వాడే కూరల్లో రకరకాల కర్రీసు, తాలింపుల్లో అన్నీ కలిపి హాఫ్ అ టీ స్పూన్ ఉండాలి, ఎస్పెషల్లీ బీపీ ఉన్న వారికి. అంతేకాదండి, మీరు వేసుకునే బీపీ మెడిసిన్స్, కొన్ని క్లాసెస్ ఆఫ్ బీపీ మెడికేషన్స్ ఉంటాయి, వాటిని ఏసీ ఇన్హిబిటార్స్, ARBs అంటాం. వీటి జతలో మీరు సోడియం అంటే సాల్ట్ ఎక్కువ తిన్నట్టయితే మీ హై బ్లడ్ ప్రెషర్ తగ్గదనమాట. గుర్తుపెట్టుకోండి, రాక్ సాల్ట్, హిమాలయన్ సాల్ట్ ఇవన్నీ సాల్టే. అంటే అఫ్కోర్స్ అందులో మినరల్స్ దొరుకుతాయని మనం హెల్త్కి మంచిది అంటాము, అంతే. వీటన్నిటి వల్ల బీపీ ఒకేలాగా పెరుగుతుంది. సో ఇవన్నీ తగ్గించాలి. మీరు ప్రాసెస్డ్ మీట్స్ అన్ని తగ్గించాలండి. అంటే సాసేజెస్ కానీ, బేకన్ కానీ, లేదా క్యాండ్ ఫుడ్స్ కానీ ఇలాంటివన్నీ తగ్గించాలి. ఎక్కువ రోజులు స్టోర్ ఉండడానికి ఇందులో సాల్ట్ ఎక్కువ వేస్తారనమాట. అంతేకాదండి, ఈ క్యాండ్ ఫుడ్స్, ప్రిజర్వ్డ్ ఫుడ్స్లో నైట్రేట్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇవి వాజో కన్స్ట్రక్షన్ కాజ్ చేస్తాయి, అంటే బ్లడ్ వెజల్స్ని చిన్నగా చేస్తాయన్నమాట, కాంట్రాక్ట్ అవుతాయి. సో బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది. డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ అని అవాయిడ్ చేయాలి. ఈ సమోసాలు, చిప్స్, బజ్జీలు, బోండాలు ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఇందులో ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే మీ కొలెస్ట్రాల్ని పెంచుతాయి, ప్లస్ ఆర్టరీని స్టిఫ్ చేస్తాయి. సో బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది. షుగరీ డ్రింక్స్ అవాయిడ్ చేయాలి. కెఫీన్ అంటే కాఫీ కానీ టీ కానీ ఎక్కువ తాగకండి. కాఫీ ఎక్కువ తాగితే కార్టిజాల్ ఎక్కువైంది, కార్టిజాల్ ఎక్కువైతే అడ్రినాలిన్ అని ఇంకొక హార్మోన్ ఎక్కువైంది, ఇది బీపీ పెంచుతుంది అనమాట. So coffee 1 cup per day పర్వాలేదు, అంతకంటే ఎక్కువ తీసుకోకండి. గ్రీన్ టీ మంచిదే, 2 కప్స్ వరకు తీసుకోవచ్చు, కానీ పడని వారు తీసుకోకండి. కొంతమందికి గ్యాస్ట్రైటిస్ ఎక్కువ వస్తుంది గ్రీన్ టీ తాగితే, అలాంటి వారు అవాయిడ్ చేయొచ్చు. At the same time BP control లేని వారు మాక్సిమం 1 కప్ తీసుకోవడానికే ట్రై చేయండి. ఈ బ్రెడ్స్, బ్రేక్ఫాస్ట్ సీరియల్స్ వీటన్నిటిలో సాల్ట్ వేస్తారండి. మనకు అనుకోం మనం ఇంత సాల్ట్ ఉంటుందా అని, కానీ మీరు ఒకసారి లేబుల్ చూడండి. లెస్ దాన్ 140 mg per serving ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అలా ఉంటేనే మీరు ఆ ప్యాకెట్లోని ఫుడ్స్ యూస్ చేయండి. కొన్ని హెర్బల్ టీస్ అంటే అన్ని హెర్బల్ టీస్ అందరికీ సెట్ అవ్వకపోవచ్చు. గ్లైసిరజిన్ అని ఒక కాంపౌండ్ ఉంటుంది కొన్ని హెర్బల్ టీస్లో. ఇది లికోరిస్ రూట్ అంటాము. ఇది ఉండే హెర్బల్ టీస్లో ఎస్పెషల్లీ ఈ గ్లైసిరజిన్ ఉంటుంది. ఇది బీపీని పెంచుతుంది అనమాట. దీన్ని తెలుగులో ఎష్టి మధు అని అంటారండి, లికోరిస్ రూట్. సో ఇలాంటి హెర్బల్ టీస్ బీపీ ఉన్నవారు అవాయిడ్ చేయాలి. ఈ ఎంఎస్జి అంటాం కదండి, ఎంఎస్జి ఇన్ ఫుడ్స్, అజినోమోటో ఇవన్నీ కొంచెం హోటల్ ఫుడ్స్లో ఎక్కువ వేస్తుంటారు. ఇవి అవాయిడ్ చేయాలి, ఎందుకంటే దీనివల్ల హెడేక్స్ రావచ్చు, బీపీ స్పైక్స్ కూడా జరుగుతాయి అనమాట. ఇవి అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్. ఇప్పుడు ఏ ఫుడ్స్ తీసుకోవాలి అనేది చూద్దాం. నేను లాస్ట్ వీడియోలోనే మెన్షన్ చేశాను డాష్ డయట్ అని. డాష్ అంటే dietary approaches to stop hypertension. So ఇందులో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇందులో వెజిటబుల్స్ తినచ్చు, ఫ్రూట్స్ తినచ్చు, హోల్ గ్రెయిన్స్ తినచ్చండి. కానీ డైరీ అయితే లో ఫ్యాట్ డైరీ అంటే స్కిమ్డ్ మిల్క్ అలాంటివి తినమన్నారు. Lean protein only chicken, fish తినచ్చు, నట్స్ అండ్ సీడ్స్ తినచ్చు, స్వీట్స్ మినిమైజ్ చేయాలి. సో నేను ఒక టేబుల్ డిస్ప్లే చేస్తాను ఇప్పుడు. ఆ టేబుల్ని మీరు ఒకసారి చదవండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఈ డాష్ డయట్ ఎవరెవరు చేయొచ్చు అంటే హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు, లేదా ప్రీ హైపర్ టెన్షన్ ఉన్నవాళ్ళు, లేదా హైపర్ టెన్షన్ ప్లస్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు చేయొచ్చు అనమాట. కిడ్నీ డిసీజ్ ఉన్న పేషెంట్స్ ఖచ్చితంగా ఈ డైట్ చేయకూడదు, ఎందుకంటే ఇందులో పొటాషియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో మీ creatinine, urea, uric acid normal ఉంటేనే, మీ kidney function, urine routine normal ఉంటేనే ఈ డైట్ చేయండి. ఇందులో మనము high potassium foods, high magnesium foods తీసుకుంటాం. హై పొటాషియం ఫుడ్స్ ఏవేవంటే బనానా, పాలకూర, tomato, coconut water, avocado, sweet potato, ఇవన్నీ హై పొటాషియం ఫుడ్స్ అన్నమాట. నేను ఇంతకు ముందు చూపించిన టేబుల్లో ఎన్ని సర్వింగ్స్ తీసుకోవచ్చు అని కూడా ఉంది కదా, దాన్ని బట్టి తీసుకోండి. నేను చెప్పినట్లు ఈ హై పొటాషియం ఫుడ్స్ అన్ని కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు 100% అవాయిడ్ చేయాలి. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అంటే పాలకూర, మెంతికూర, గోంగూర ఇలాంటివన్నీ తీసుకోవచ్చు. ఇంకా క్యాబేజు లేదంటే వంకాయ, బీరకాయ, సొరకాయ, గుమ్మడికాయ ఇవన్నీ మంచిది. క్యారెట్, బీట్రూట్ కూడా తీసుకోవచ్చు. ఇవి డీప్ ఫ్రై కాకుండా స్టీమ్డ్ are boil చేసుకొని తింటే మంచిది అనమాట. హోల్ గ్రెయిన్స్లో సాల్యుబుల్ ఫైబర్ ఉంటుందండి. ఇవన్నీ బ్లడ్ వెజల్లో ఉండే ఎండోథీలియల్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేస్తాయి. దీనివల్ల బ్లడ్ వెజల్స్ బాగా పనిచేసి బీపీ తగ్గుతుంది లేదా రాకుండా ఉంటుంది. సో హోల్ గ్రెయిన్స్ అంటే మన మిల్లెట్స్ కానీ, ఓట్స్ కానీ, బ్రౌన్ రైస్ కానీ, బార్లీ కానీ ఇవన్నీ అనమాట. నేను చెప్పినట్లు లో ఫ్యాట్ డైరీ తీసుకోవాలంటే స్కిమ్డ్ మిల్క్ కానీ, అంటే ఫ్యాట్ తీసేసిన మిల్క్ కానీ, అందులో చేసిన కర్డ్ కానీ, లేదా బటర్ మిల్క్ మజ్జిగ కానీ తీసుకోవచ్చు. మీకు లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉందనుకోండి, కంప్లీట్గా మిల్క్ని అవాయిడ్ చేయండి. మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ని అవాయిడ్ చేయండి. నట్స్ అండ్ సీడ్స్ అంటే అన్ని డ్రై ఫ్రూట్స్, నట్స్ కానీ, సీడ్స్ అంటే పంకిన్ సీడ్స్, దోస గింజలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తీసుకోవచ్చండి. కాకపోతే అన్సాల్టెడ్ తీసుకోండి. ఇది very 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 important point. Salt వేసినవి తీసుకోకండి. ఈ నట్స్ అండ్ సీడ్స్లో హై మెగ్నీషియం ఉంటుంది, ఆర్జినిన్ అని ఉంటుంది అనమాట, ఒక అమైనో యాసిడ్. ఇదేం చేస్తుంది అంటే వాసోడైలేషన్ చేస్తుంది, అంటే బ్లడ్ వెజల్స్ని రిలాక్స్ చేస్తుంది. సో బీపీ తక్కువ అవుతుంది. సో మీరు రోజుకి కొన్ని హ్యాండ్ఫుల్ అన్ని మిక్స్ చేసిన సీడ్స్, ఆల్మండ్స్ కానీ, వాల్నట్స్ కానీ, పంకిన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇలాంటివన్నీ రోస్ట్ చేసుకొని మైల్డ్గా తింటే, అన్సాల్టెడ్ తింటే చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఇందులో కొందరికి ఈ పీనట్స్ అంటే శనగ్గింజల అలర్జీ ఉంటుందండి, లేదా ట్రీ నట్స్ అని ఉంటాయి, వాటి అలర్జీ ఉంటుంది. సో బ్రెజిల్ నట్స్ ఉంటాయి, అవి కొందరికి పడవు. సో అవి చూసుకొని తినండి. ఎప్పుడు లిమిటెడ్గా తీసుకోవాలండి ఇవి, ఎందుకంటే ఇవి high calorie food. Legumes and pulses very good అండి. అంటే పెసలు, మూంగ్ దాల్ లేదా రాజ్మా కానీ, బ్లాక్ చనా కానీ, తూర్ దాల్ అంటే కందిపప్పు కానీ, ఇవన్నీ కొంచెం సాల్ట్ తగ్గించి హ్యాపీగా తీసుకోవచ్చు. కొంచెం మసాలాలు వేయడం కానీ, నెయ్యి ఎక్కువ వాడడం కానీ తగ్గించండి. మనము ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ గురించి ప్రతి వీడియోలో మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో కూడా అదే చెప్తున్నాను నేను. ఇది ఏం చేస్తుంది అంటే బ్లడ్ వెజల్ ఎలాస్టిసిటీ అంటే సాగే తత్వాన్ని పెంచుతుంది అనమాట. సో దానివల్ల మనకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవ్వదు. సో ఒమేగా 3 ఎందులో రిచ్ ఉంటుంది? ఫిష్లో ఉంటుంది, ఫ్లాక్స్ సీడ్స్లో ఉంటుంది, చియా సీడ్స్లో ఎక్కువ ఉంటుంది. మనకు ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు కదా, అది నిజమే అండి. ఆనియన్ ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్, ప్లస్ ఇది బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తుంది అనమాట. సో మీరు హ్యాపీగా ఆనియన్ అండ్ గార్లిక్ అంటే తెల్లపాయలు, ఉల్లిపాయలు హ్యాపీగా వాడచ్చండి వంటల్లో. డార్క్ చాక్లెట్ కూడా మంచిదే. డార్క్ చాక్లెట్ తినమన్నానని బార్లు తినకండి, ఒక చిన్న piece of dark chocolate per day తింటే చాలు. అలాగే కాఫీ అవాయిడ్ చేయండి, టీ యూస్ చేయొచ్చు, కానీ 1 కప్ పర్ డే మాత్రమే యూస్ చేయండి. మీరు బ్లడ్ థిన్నర్స్ వాడుతున్నట్టయితే సపోజ్ ఎకోస్పెరిన్ కానీ, లేదా క్లోపిడోగ్రెల్ కానీ, లేదా రివరోక్సబాన్ ఇలాంటివి ఉంటాయన్నమాట. సో ఇలాంటి బ్లడ్ థిన్నర్స్ వాడుతున్నట్టయితే ఎక్కువ బీట్రూట్ లేదా పాలకూర తినకూడదు, ఎందుకంటే ఈ టాబ్లెట్స్తో ఈ ఫుడ్స్ ఇంటరాక్ట్ అవుతాయన్నమాట. ఈ ఫ్లాక్స్ సీడ్స్కి లేదా తెల్లపాయలు అంటే గార్లిక్ కూడా కొంచెం ఇంటరాక్షన్ ఉంటుంది బ్లడ్ థిన్నర్స్తో. మీరు ఫుడ్లో ఎక్కువ ఫైబర్ తిన్నట్టయితే ఈ ఫైబరు మన బీపీ మెడికేషన్ని అబ్జార్బ్ చేయనీయకుండా చేస్తుంది అనమాట. సో కొంచెం గ్యాప్ ఇచ్చి మీల్స్ తర్వాత కానీ ముందు కానీ టాబ్లెట్ తీసుకోండి. నేను వీడియో ఎండ్లో మీకు శాంపుల్ డైట్ ప్లాన్ 1 వీక్ చూపిస్తాను. ఇది ఎగ్జాంపుల్ డైట్ మాత్రమే, మీరు మరీ నేను చెప్పానని ఎగ్జాక్ట్గా ఫాలో అవ్వకండి. సో ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను, మీరు నేను చెప్పిన లిస్ట్ ఆఫ్ ఫుడ్స్లో ఇంక్లూడ్ చేసుకొని హ్యాపీగా అవి ఇంక్లూడ్ చేసుకోవడము, అవాయిడ్ చేసుకోవడము చేసుకోవచ్చు. జస్ట్ మీ అవేర్నెస్ కోసం నేను ఒక శాంపుల్ డైట్ ప్లాన్ చూపిస్తాను. నేను మళ్ళీ చెప్పను, అది జస్ట్ చూపిస్తాను. మీరు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు పేషెంట్స్ అడిగే కొన్ని క్వశ్చన్స్, కామన్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాను. Common question, rock salt, Himalayan salt వాడచ్చు? దీనికి ఆల్రెడీ ఆన్సర్ చెప్పానండి. రాక్ సాల్ట్ అన్నా హిమాలయన్ సాల్ట్ అన్నా మామూలు టేబుల్ సాల్ట్ అన్నీ ఒకటే అండి బీపీ పరంగా. సో అన్నీ తక్కువే వాడాలి. బనానాస్ ఎక్కువ తినచ్చా అంటే బనానా పొటాషియం రిచ్ అండి, డాష్ డైట్లో ఒక భాగమే, కానీ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు తినకండి. 1 బనానా పర్ డే అయితే చాలు. డయాబెటిక్స్కు బనానా బదులు గోవా అంటే జామకాయ అలా తినచ్చు, ఎందుకంటే బనానా స్వీట్గా ఉంటుంది కదా, అవాయిడ్ చేయాలి. అన్ని కంప్లీట్ ఫ్యాట్స్ అని అవాయిడ్ చేయాలా మాకు బీపీ ఉంది అంటే లేదండి. ట్రాన్స్ ఫ్యాట్స్ నేను చెప్పినట్లు ప్రాసెస్డ్ ఫుడ్స్లో ఉన్న ట్రాన్స్ ఫ్యాట్స్ అవాయిడ్ చేయండి. నట్స్, సీడ్స్, ఫిషెస్, ఒమేగా 3 ఈ ఫ్యాట్స్ అన్ని గుడ్ ఫ్యాట్స్ అనమాట. ఈ ఫాస్టింగ్ చేస్తే బీపీ ఇంప్రూవ్ అవుతుందా అని అడుగుతున్నారు. ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్ అయితే బీపీ కూడా కొంచెం వరకు ఇంప్రూవ్ అవుతుంది. కానీ మీరు మీల్స్ స్కిప్ చేసినట్టయితే బీపీ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. సడన్గా మీల్స్ స్కిప్ చేయొద్దండి. కొంచెం అర్లీ డిన్నర్ తిని ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఓవర్గా కాకుండా మీడియంగా చేసుకుంటే మంచిది. హెర్బల్ టీస్ are always సేఫా అంటే కాదండి. హెర్బల్ టీస్లో కొన్ని కాంపౌండ్స్ బీపీని పెంచుతాయి. నేను ఎగ్జాంపుల్ ఒకటి చెప్పాను మీకు, లికోరిస్ రూట్ అని. కోకోనట్ ఆయిల్ మంచిదా మేడం, బీపీ ఉంది నాకు? కోకోనట్ ఆయిల్ వాడండి, మంచిదే, కానీ అందులో సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది. బీపీ ఉన్న వాళ్ళు మరీ ఎక్కువ వాడకండి. అప్పుడప్పుడు చేంజ్ చేసుకుంటూ రావాలి. 4 మంత్స్కి ఒకసారి రైస్ బ్రాన్ ఆయిల్ కానీ, తర్వాత గ్రౌండ్ నట్ ఆయిల్ కానీ ఇలా చేంజ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఒక్కసారి బీపీ ఎక్కువ ఉంటే టాబ్లెట్ స్టార్ట్ చేయాలా? లేదండి. బీపీ ఒక్కసారి ఎక్కువ ఉంటే మళ్ళీ 2-3 టైమ్స్ మేము రికార్డ్ చేసి డయాగ్నోస్ చేసిన తర్వాతనే టాబ్లెట్ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు శాంపుల్ డైట్ ప్లాన్ చూద్దాం. స్కిప్ చేయకండి. డే 1 to day 7 ఒక్కసారి చదువుకోండి, నేను డిస్ప్లే చేస్తాను. స్క్రీన్ షాట్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఈ డైట్ ప్లాన్లో పాటించవలసిన జాగ్రత్తలు కొన్ని ఉన్నాయండి. పికిల్స్, పాపడ్స్, ప్రాసెస్డ్ మీట్స్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. కాఫీ, టీ 1 కప్ పర్ డే తాగాలి, ముందే చెప్పాను కదా. ఆయిల్ అయితే 3 స్పూన్స్ పర్ డే మాత్రమే వాడండి. డీప్ ఫ్రైయింగ్ కంటే బాయిలింగ్ కానీ స్టీమింగ్ కానీ చేసుకోండి. గార్లిక్ అంటే తెల్లపాయలు కానీ, కొత్తిమీర కానీ, జీరా కానీ, కరివేపాకు కానీ, మెంతులు కానీ మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు ఫుడ్లో. ఇవి చాలా మంచి చేస్తాయి బీపీ ఉన్న వారికి. డయూరెటిక్స్ తీసుకుంటుంటారు కొందరు బీపీ ఎక్కువ ఉన్నప్పుడు. హైడ్రోక్లోరోథియాజైడ్ అంటాము లేదా ఫ్యూరోసమైడ్ అంటాం. ఇలాంటి టాబ్లెట్స్ వాడుతున్నప్పుడు పొటాషియం ఎక్కువ తీసుకోకండి. అంటే బనానాస్ కానీ కొన్ని పొటాషియం రిచ్ ఫ్రూట్స్ ఉంటాయి, ఇవి తక్కువగా తీసుకోండి. మీరు డైట్ పాటించి లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని సేమ్ డోస్ ఆఫ్ మెడిసిన్స్ తీసుకుంటే లో బీపీ అయ్యే ఛాన్స్ ఉంది. సో మీరు ఇలాంటి చేంజెస్ చేస్తున్నప్పుడు బీపీ రెగ్యులర్గా చెక్ చేసుకోవాలన్నమాట. చాలా మందికి ఫుడ్ అలర్జీస్ ఉంటాయండి. ఒక్కొక్కరికి ఒక్కోలాంటి ఫుడ్ అలర్జీస్ ఉంటాయి. సో చూసుకొని తినండి. కొందరికి నట్స్ పడవు, కొందరికి సీడ్స్ పడవు. సో ఇలాంటివి చూసుకోండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు స్వీట్ ఫ్రూట్స్ లైక్ బనానా ఇవన్నీ అవాయిడ్ చేయాలండి. సో ఫుడ్స్ ఇన్ హైపర్ టెన్షన్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్స్లో అడగండి, మాట్లాడుకుందాం. కొంతమంది కమెంట్స్లో అన్ని వాళ్ళ వాల్యూస్ రిపోర్ట్స్ పంపించేసి టాబ్లెట్స్ కూడా అడిగేస్తున్నారండి.
ఇది మెసేజెస్లో చేయలేమండి, నేనే కాదు ఏ డాక్టర్ కూడా చేయలేము, చేయకూడదు కూడా. కన్సల్టేషన్ తీసుకోండి. జస్ట్ కామన్ జనరిక్ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే మనం కమెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం. See you with the next video. నమస్తే, డాక్టర్ చైతన్య.